S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సీజనల్ జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండి రోగులను కాపాడుకోవాలని వైద్య సిబ్బందికి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి హితవు. వివరాల్లోకి వెళ్తే, దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి బుధవారం దర్శిపట్నంలోని ప్రభుత్వ వైద్యశాలను పరిశీలించారు. ప్రస్తుత సీజన్లో జ్వరాలతో ప్రజలు మంచాన పడుతున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో వైద్య బృందం అప్రమత్తంగా పనిచేయాలని కోరారు. ప్రజలకు కూడా ముందస్తు జాగ్రత్తలు తెలియజేయాలని ఆమె ఈ సందర్భంగా సూచించారు. ప్రభుత్వ వైద్యశాలలో ఇరవై నాలుగు గంటలు వైద్యం అందేలా సిబ్బంది అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రజాప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, అనుభవజ్ఞులు గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యనారాయణ కుమార్ యాదవ్ వైద్య ఆరోగ్యానికి తీసుకోవాల్సిన చర్యలపై ఆలోచనలు చేస్తున్నారన్నారు. ప్రజా ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. అందుకే ఒక డాక్టర్ గా ప్రజల బాగోగులు తెలిసిన నేను ప్రస్తుతం జ్వరాలు, దగ్గు వంటి రోగాలతో సీజనల్ వ్యాధులు వస్తున్న తరుణంలో మన దర్శి ఆసుపత్రిని సందర్శించానన్నారు. పరిస్థితులను చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని, ఆసుపత్రిలో ప్రధానంగా మరుగుదొడ్లు, త్రాగునీరు, పరిసరాల పరిశుభ్రతపై దృష్టి పెట్టాలని ఆమె వైద్యాధికారులను ఈ సందర్భంగా కోరారు. ఎంతో మంది రోగులు ప్రస్తుతం ఇన్ పేషెంట్లుగా ఉన్నారని, ఓపీలు ఎన్ని వస్తున్నాయని, మందులు అందుతున్నాయా లేదా, అందుకు సంబంధించిన వస్తువులపై డాక్టర్ లక్ష్మి ఆరా తీశారు. ప్రభుత్వ పరంగా వైద్యశాలలో వస్తువుల మెరుగుకు కృషి చేస్తానని ఆమె ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ప్రభుత్వ వైద్యశాలలో ఏ అవసరం వచ్చినా తనను సంప్రదించాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
Malaria ఏం లేదు కదా?
టైఫాయిడ్ ఒకటి రెండు వచ్చినాయి.
All twice positive.
మలేరియాకి కంపల్సరీగా మనం పాజిటివ్ వస్తే పిహెచ్ మళ్ళీ సైట్ మ్యాప్ కూడా చేసి ఇస్తాను.
మెడికేషన్స్ అన్నీ ఉన్నాయి స్టాక్ కదా?
అవును, మన దగ్గర ఫుల్ సిద్ధంగా ఉన్నాయి.